పూర్వపు శాసనసభ్యులు, మా తండ్రి గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా అనేక కార్యక్రమాలని ఈరోజు నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏమండి వెనక్కుండండి, వెనక్కుండి. ఏమండి ఏమండి వెనక్కి రండి, ప్లేస్ ఉంది కదా.
ముఖ్యంగా గత సంవత్సరం ఏ విధంగా నిర్వహించుకున్నామో అదేవిధంగా ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవటం, GSL medical college trust hospital Kakinada, Anaparthi IMA శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ప్రసాద్ గారు కొంచెం
అదేవిధంగా Rotary blood bank, Sanjeevini blood bank ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పందలపాక గ్రామంలో మూలారెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి 1983 నుంచి మూలారెడ్డి గారితో కలిసి రాజకీయ ప్రస్థానంలో ఉన్న సహచరులుగా ఉన్న పెద్దలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, అదేవిధంగా మరో పెద్దలు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి సత్యప్రభ గారు, GSL medical college chairman Shri Ganni Bhaskar Rao గారు, అదేవిధంగా ట్రస్ట్ హాస్పిటల్ అధినేత శ్రీ రామకృష్ణ గారు, వేదిక పైన ఉన్న వివిధ పార్టీల నాయకులు, కూటమి నాయకులు, పారిశ్రామికవేత్తలు, వైద్య ప్రముఖులు, సమాజ సేవకులు, అదేవిధంగా వేదిక ముందున్న మూలారెడ్డి గారి అభిమానులు, కూటమి కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏట్రా
మరి మూలారెడ్డి గారు చనిపోయిన తర్వాత మొదటి సంవత్సరం కూడా మనం ఈ విధంగానే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏట్రా ముద్దులో చూస్తున్నారు?
ఎందుకంటే ఈ ప్రాంతంలో వైద్యం, విద్య ప్రధానంగా ఉండాలి, ప్రజలకు చేరువలో ఉండాలని అనేక వైద్యాలయాలు, విద్యాలయాలు ఏర్పాటు చేసిన వ్యక్తి శ్రీ మూలారెడ్డి గారు అనే సంగతి మీ అందరికీ తెలుసు.
వీడియో తీయట్లేదు. ఏట్రా బాబు?
అటువంటి వ్యక్తి స్మృత్యార్థం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించి ఆ రోజు కూడా పెద్దలు గన్ని భాస్కరరావు గారి సౌజన్యంతో, ట్రస్ట్ హాస్పిటల్ సౌజన్యంతో ఆ రోజు పొలమూరు గ్రామంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మన అయ్యన్న పాత్రుడు గారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ రోజు కూడా రావడం జరిగింది. మరలా ఈ రోజు కూడా వీరిద్దరూ ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మరి స్పీకర్ గారు వర్షంలో ఉదయం 6 గంటలకు బయలుదేరి నర్సీపట్నంలో ఇక్కడికి చేరుకోవడం, మరి అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు మరి ఆ రామనారాయణ రెడ్డి గారు అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన శ్రీశైలం ఉంది. శ్రీశైలంలో వారు ఉండాల్సినప్పటికీ వారు ముఖ్యమంత్రి గారికి ఒకటే మాట చెప్పారు, మూలారెడ్డి గారి కార్యక్రమానికి నేను వెళ్తా ఉన్నాను, అందువల్ల మీతో పాటు నేను శ్రీశైలం రాలేనని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మీరు మూలారెడ్డి గారి కార్యక్రమానికి వెళ్ళండి అని చెప్పడం, ఆయన ఈరోజు కార్యక్రమానికి హాజరు కావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి గడిచిన 2 సంవత్సరాలుగా మూలారెడ్డి గారు ఒక సంవత్సరం పాటు 14 నెలల పాటు అనారోగ్యంగా ఉండడం, ఆ సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శించడం, మరలా రెండోసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రామవరంలో వారి విగ్రహాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. మరలా ఈరోజు రెండో విగ్రహం మరి ఎన్నికల ముందే ప్రారంభించాలని అనుకున్నప్పటికీ అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడడం, ఈరోజు ఈ పెద్దలిద్దరితో పాటు మరి పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ గారు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి గారు సుభాష్ గారు, మరి మిగిలిన శాసనసభ్యులు, పూర్వపు మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, వీరందరి సమక్షంలో పందలపాక గ్రామంలో జరుపుకోబోతా ఉన్నాం. మరి ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాల పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పటికీ ఒక పక్క కార్యకర్తలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉదయం నుంచి కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. గత 4 రోజులుగా కూడా ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తూ కార్యకర్తలందరూ తనమున్నారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి విగ్రహావిష్కరణ దగ్గర బహిరంగ సభ ఉంది కాబట్టి మిగిలిన విషయాలన్నీ అక్కడ మాట్లాడుకోవచ్చు. ముందుగా పెద్దలు నలుగురు మాట్లాడిన తర్వాత ఆ కార్యక్రమానికి వెళదాం. ముందుగా GSL hospital chairman Shri Bhaskar Rao గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా.